కుంభమేళాలో తొక్కిసలాట జరిగి హృదయ విదాకారమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి అంటూ ఒక వార్తా కథనం నేను చూడటం జరిగిందండి. వార్తా కథనమే కాదండి, ఒక చిన్న వీడియో క్లిప్ను కూడా మరి నేను చూడటం జరిగింది.
మీరు ఇప్పుడు ఒక ఫోటో చూస్తున్నారు TV9 screen మీద. అది తొక్కిసలాట జరిగిన ప్రాంతం. ఆ జరిగినప్పుడు వెంటనే తీసిన ఫోటో అది. ఒక్కసారి ఈ ఫోటో చూస్తే మనకు తెలుస్తూ ఉంటుంది ఆ పరిస్థితి ఎలా ఉందో, అక్కడ వేల మంది భక్తులు వచ్చిన ప్రాంతం ఎలా కిక్కిరిసిపోయి ఉందనేది ఈ చిత్రం మనకు క్లియర్గా చెప్తోంది. ప్రాంతంలో ఒకసారి మీరు ఫోటోలో గమనిస్తే గనక భక్తుల బ్యాగులు, దుస్తులు, వస్తువులు.
చాలా వైరల్గా ఈ వీడియో క్లిప్ అనేటువంటిది నడుస్తూ ఉంది. అసలు కుంభమేళ అంటే ఏంటి?
114 ఏళ్లకు ఒకసారి జరిగే మహా కుంభమేళ 75 కోట్ల వసతి, భద్రత, ఆరోగ్య సంరక్షణకు ప్రత్యేక కేటాయింపు. ప్రధాని, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతితో పాటు ప్రముఖులు హాజరయ్యేందుకు అవకాశం ఉంది. కుంభమేళ భారతీయ ఆధ్యాత్మిక సంస్కృతిలో అత్యంత పవిత్రమైన ఉత్సవం. దేవతలు, అసురులు సముద్ర మథనం చేసినప్పుడు అమృతం సంపాదన జరిగింది. దాన్ని సంపాదించేందుకు వారిద్దరూ పోరాడినప్పుడు కుంభం అమృతం 4 ప్రదేశాల్లో పడిందని చెప్తారు. అలహాబాద్, ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ ఈ 4 ప్రదేశాలలో కుంభమేళాను ప్రత్యేకంగా నిర్వహిస్తారు.
114 సంవత్సరాలకు ఒకసారి వస్తుందిట ఈ కుంభమేళ అనేటువంటిది. ఇంచుమించుగా 45 రోజులు ఈ ఉత్సవాలు జరిగిస్తారట. అయితే ఈ కుంభమేళ అనేటువంటిది భారతదేశంలో 4 స్థలాల్లో మరి ఈ యొక్క విధానాన్ని, ఈ ఉత్సవాల్ని జరిగిస్తారు అని నేను విన్నానండి. అయితే ఈ కుంభమేళకు మన దేశంలో ఉన్నటువంటి లక్షలాది మంది భక్తులే కాకుండా ఆయా దేశాల్లో ఉన్నటువంటి వారు కూడా మరి గొప్ప గొప్ప వ్యక్తులు దీనికి అటెండ్ అవుతారు అంటూ ఆ వార్తా కథనం కూడా నేను చూడటం జరిగింది. సరే, టోటల్గా నేను మీకు ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, సరే, కుంభమేళ జరిగించుకుంటున్నటువంటి హిందూ సోదరులకు నా శుభాశీస్సులండి. అయితే దానిలో పరమార్థం ఏంటంటే, కుంభమేళలో ఆ సమయంలో వారు ఆ నదీ జలాలలో మునగటం ద్వారా పాపాలు పరిహరించబడతాయి అన్నదే దీని ముఖ్య సారాంశం. ఇదైతే పూర్తిగా తప్పండి. హిందూ సోదరులారా, మీకు శుభాలు తెలియజేస్తూ వాస్తవాన్ని కూడా కాస్తంత కఠినంగా ఉన్నా మీకు చెప్పక తప్పటం లేదు. నదీ జలాలలో మునిగితే పాపం పోదండి. మన హృదయం మారి పశ్చాత్తాపం పొందితేనే మన పాపం పరిహరించబడుతుంది. అది కూడా యేసుక్రీస్తు వారి సిలువ చెంతకు నడిపించబడి యేసుక్రీస్తు సిలువలోనికి చూచి మన పాపాలను కన్నీటితో ఒప్పుకున్నప్పుడు యేసయ్య తన రక్తంతో మనలను కడిగి పవిత్రులుగా చేస్తాడు. ఇది 100% రైట్ వే. ఓకే, సరే, ఇక విషయం ఏంటంటే, కుంభమేళలో అపశృతి జరిగింది.
హృదయ విదాకారమైన దృశ్యాలు మనం చూడవలసి వచ్చింది. ఇంచుమించుగా ఆ తొక్కిసలాటలో మరి 20 మంది చనిపోవటం జరిగింది. వందలాది మంది మరి క్షతగాత్రులయ్యారు, దెబ్బలు తిన్నారు. అయితే దీనికి కారణం కొంతమంది అక్కడ ఏదో మంటలు రేగాయి అంటున్నారు, కొంతమంది చెత్త బుట్టలు అంటున్నారు. సరే, ఏది ఏమైనా ఇది చాలా విచారకరం, చాలా దురదృష్టకరం. అది ఇస్లాం మతపరమైన కార్యక్రమం అయినా, క్రైస్తవ సంబంధితమైన కార్యక్రమం అయినా, హిందూ సంబంధితమైన కార్యక్రమాలైనా ఏవైనా సజావుగా కొనసాగాలి, సంతోషంగా ప్రజలు జీవించాలి అని నేను ఆశిస్తున్నాను. అయితే దీనికి నేను నా యొక్క సానుభూతిని తెలియజేస్తున్నాను. అలా జరిగినందుకు నేను మరి నా యొక్క సానుభూతిని ప్రత్యేకించి హిందూ సోదరులకు తెలియజేస్తున్నాను. అలా జరగకుండా ఉంటే చాలా బాగుండేది. సరే, అంటే ఇది విమర్శ కాదండి, కేవలం నేను ప్రేమతో హెచ్చరించే హెచ్చరిక మాటలుగానే దీన్ని తీసుకోండి. ఈ వీడియోని చూసి హిందూ సోదరులు ఎవరు కూడా అపార్థం చేసుకోకండి, సత్యాన్ని గ్రహించే ప్రయత్నం చేయండి. అయితే ఈ యొక్క కుంభమేళకు ఇంచుమించుగా 70 కోట్ల రూపాయలు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. ఇది యోగి ఆదిత్యనాథ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. సరే, ఆ అపశృతి జరిగిన తర్వాత పరిస్థితులు సజావుగానే ఉన్నాయి, మంచిగా సాగుతోంది అంటూ ఆయన ఏదో స్టేట్మెంట్ కూడా ఇవ్వటం జరిగిందండి. దాని గురించి మీకు నేను ఒక కథనాన్ని, చిన్న కథనాన్ని ముందు చదివి వినిపిస్తా, తర్వాత ఇంకా అసలైన విషయాల్లోకి వెళదాం. నేను చదువుతున్న ఈ కథనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విని తీరాలి, విని తీరాలి, వినండి. జనవరి 13న ప్రారంభమైన మహాకుంభమేళా 2025వ సంవత్సరంలో, రైట్, ప్రయాగరాజ్లో కోట్లాది మంది భక్తులను ఆకర్షించింది. భక్తుల భద్రత కోసం అండర్ వాటర్ డ్రోన్లు, ఏఐ కెమెరాలు, భారీ భద్రతా బలగాలను మోహరించారు. గూగుల్ ప్రత్యేక డూడుల్ను విడుదల చేసింది. మొదటి రోజు 1.65 కోట్ల మంది, అంటే 1,65,00,000 మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. మకర సంక్రాంతి రోజున నాగసాధువులు అమృత స్నానం చేశారు. 4 రోజుల్లో 7 కోట్ల మంది భక్తులు పాల్గొన్నారు. యుఏఈ సహా 10 దేశాల ప్రతినిధులు కూడా పవిత్ర స్నానాలు ఆచరించారు. మహిళా నాగసాధువుల గురించి, నాగసాధువులు మరియు అఘోరాల మధ్య తేడాల గురించి వార్తలు వచ్చాయి. కుంభమేళలో అగ్ని ప్రమాదం సంభవించింది. మౌని అమావాస్య రోజున తొక్కిసలాట జరిగి దాదాపు 20 మంది మరణించడం జరిగింది. 100 మందికి పైగా గాయపడ్డారు. ప్రధాని మోదీ సంతాపం తెలిపారు. అఖాడా పరిషత్ అమృత స్నానాలను తాత్కాలికంగా నిలిపివేసింది. 73 దేశాల దౌత్యవేత్తలు కుంభమేళాలో పాల్గొన్నారు. 17 రోజుల్లో 15 కోట్ల మంది పుణ్యస్నానాలు ఆచరించారు. కుంభమేళాలో ఛార్జీలు పెరిగాయి. తొక్కిసలాటకు చెత్త డబ్బాలే కారణమని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ప్రస్తుతం అయితే సీఎం యోగి పరిస్థితి అదుపులో ఉందని చెప్పారు. ఇది ఒక చిన్న వార్తా కథనం అండి. రైట్, విన్నారు కదా.
ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే రీసెంట్గా ఈయన క్రైస్తవ సంబంధితమైన అంశంలో ఒక స్టెప్ ముందుకు వేసి క్రైస్తవుల మనోభావాలను భయంకరంగా గాయపరిచినటువంటి వ్యక్తిగా మిగిలాడండి. కొంచెం మళ్ళా క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేస్తాను, వినండి. ఈ కుంభమేళా కార్యక్రమాలు ఎందుకు నష్టం జరిగిందనుకుంటున్నారు? 20 మంది ప్రాణాలు ఎందుకు పోయినాయి? అది ఒక మంచి కార్యక్రమం కదా. మరి దేవతలందరూ అక్కడ తిరుగాడుతున్నారు, దేవతలందరూ దేవుళ్ళందరూ అక్కడ తోడుగా ఉండాలి కదా భక్తులకి. ఈ విషయం ఎందుకు జరిగింది అంటే దీన్ని మరీ అంత డెప్త్గా చూడకండి. సరే, అక్కడక్కడ అప్పుడప్పుడు అన్ని చోట్ల యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి, నేను కాదన్ను. అయితే ఈ విషయాన్ని మాత్రమే ఇక్కడ వరకే ఆలోచించండి. ఈయన నిన్నగాక మొన్న ఎవరండి, యోగి ఆదిత్యనాథ్ అనేటువంటి ఈ పెళ్లి పెటాకులు లేనటువంటి ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, ఎప్పుడు కాషాయ వస్త్రాలు తిరుగుతూ ఉంటాడు. ఈ వ్యక్తి తన యొక్క రాష్ట్రములో యాంటీ కన్వర్షన్ బిల్ అనేటువంటిది అమలు చేశాడు. అక్షరాల అమలు చేసిన మొట్టమొదటి వ్యక్తి ఇతను. ఇది ఇక్కడ నేను మీకు చెప్పదలుచుకున్న విషయం. దాదాపుగా యాంటీ కన్వర్షన్ బిల్ అనేటువంటిది ఒక 7-8 రాష్ట్రాల్లో ఉన్నప్పటికీ ఎవరు కూడా దాన్ని యాక్టివ్లోకి తీసుకురాలేదండి. అంటే యాక్టివ్గా ఎక్కడ ఏది పట్టుబట్టం, జైలుకి వెళ్ళడం, జరిమానా విధించడం జరగల. అయితే మొట్టమొదటిసారిగా ఈయన ఆధ్వర్యంలో ఈయన స్టేట్లో ఏమండి, ఈయన ఆధ్వర్యంలో ఈయన స్టేట్లో మొట్టమొదటిగా ఒక భార్యాభర్తలకి, పాస్టర్ గారు పాస్టమ్మ, సుమారుగా ఒక 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు వయసు ఉన్నటువంటి వాళ్ళు మత మార్పిడి చేశారని వాళ్ళ మీద తప్పుడు సాక్ష్యాలు చెప్పి కట్టుకథలల్లి వాళ్ళని అరెస్ట్ చేయించి ఏమండి జైల్లో పెట్టించినటువంటి ఘనత ఈయందే. 25,000 జరిమానా కూడా వేశారండి. ఈ సంఘటన ఉలిక్కిపడి క్రైస్తవ సమాజం ఉలిక్కిపడేలా చేసింది. మీకు తెలుసో లేదో, మరి ఆ భార్యాభర్తల ఫోటో నాకు అందులో ఉంటే చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ కథనం గురించి హిందువులు ఏం ప్రచారం చేసుకుంటున్నారో అది కూడా మీకు చదివి వినిపిస్తా, వినండి. యూనివర్సిటీలో వైరల్ అవుతున్నటువంటి ఈ కథనం మీకు తెస్తున్నానండి. అదేనండి, వాట్సాప్ యూనివర్సిటీలో బ్రేకింగ్ News ఆయన బొమ్మ పెట్టి ఈ వార్తా కథనం బాగా హల్చల్ చేస్తుంది వాట్సాప్లో. భారత్లో మొదటి మత మార్పిడి కేసు, ఉత్తరప్రదేశ్ మత మార్పిడి నిరోధక చట్టం కింద క్రైస్తవ మత మార్పిడి కేసులో మొదట దోషిగా నిర్ధారణ. దళితులను క్రైస్తవ మతంలోకి ఆకర్షించినందుకు దోషిగా నిరూపించబడిన పాస్టర్ జోస్ పప్చన్ మరియు అతని భార్య షిజా పప్చన్లకు 5 సంవత్సరాలు జైలు శిక్ష, ఒక్కొక్కరికి 25,000 జరిమానా విధించింది.
ఇంకేం రాసుకున్నారండి వీళ్ళు? ఇది కదా మన సనాతన ధర్మ పరిరక్షణ, ఇదా సనాతన ధర్మం అంటే ఇదా? అంటే ఇది ధర్మమా? జైలు శిక్ష విధించటం, జరిమానా వేయటం ధర్మమా ఇది? అంటే క్షమాపణ లేదా? ఒకవేళ అనుకుందాం క్షమాపణ లేదా, ఇది ధర్మరక్షణ పరిరక్షణ కదా? <laughs> మన హిందూ సంస్కృతి సాంప్రదాయాల సంరక్షణ, ఇతను కదా నిజమైన భారతీయుడు, హిందూ సంరక్షకుడు. యోగి గారిలాగా ప్రతి రాజకీయవేత్త రాజకీయాలకు అతీతంగా హిందూ పరిరక్షణ కొరకు చట్టపరమైన చర్యలు తీసుకుంటే ప్రపంచానికి సంస్కృతిని సాంప్రదాయాలను నేర్పించవచ్చు. ఏమండి, నేను భారతీయుడినే కానీ ఇట్లాంటి మాటలు చదువుతున్నప్పుడు చరక్కమంటదండి, చురక్కమంటదండి, కడుపులో మండుతుందండి. ప్రపంచం నుంచి మనం నేర్చుకుంటున్నాం, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుకోవాలి. ప్యాంటు షర్ట్ వేసుకోవటం ఆవల క్రైస్తవ ప్రపంచం నుంచి మనం నేర్చుకున్నాం. హెయిర్ కటింగ్ చేసుకోవటం ఆవల మనం నేర్చుకున్నాం. సెల్ ఫోన్ వాడుకోవటం ఆ ప్రపంచం నుంచి మనం తెచ్చుకున్నాం, అరువు తెచ్చుకున్నాం. వాచి ఏమంటే ఎవ్రీథింగ్ ఆల్మోస్ట్ 99% అంతా బయట నుంచి, బయట ప్రపంచం నుంచి మనం తెచ్చుకొని, మనం నేర్చుకొని, ఫ్యాషన్గా ఉండటం, స్టైల్గా ఉండటం, ఇంగ్లీష్ మాట్లాడటం మనం నేర్చుకుంటూ ఈ తెలివి తక్కువ దద్దమ్మలు ఏం రాస్తున్నారండి? ఏమండి, అదేమంటే దేశభక్తి లేదు, Johnbabu గారు పరాయి దేశాన్ని పొగుడుతారు, పిచ్చి మాటలు పక్కన పెట్టండి, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుకుందాం. నేను నా దేశాన్ని నేను ప్రేమిస్తున్నా, నాది భారతదేశం, నా దేశాన్ని బట్టి నేను నా దేశాన్ని గౌరవిస్తాను, నా దేశాన్ని ఘనపరుస్తాను, నా దేశాన్ని బట్టి నేను గర్విస్తా. బట్ అదే సమయంలో ఉన్నది ఉన్నట్టుగా నేను మాట్లాడతా. ఓకే, కాబట్టి మనమంట ప్రపంచానికంట నేర్పిస్తామంట. ఇది చాలా విడ్డూరంగా, వింతగా, విచిత్రంగా ఉంది. ఈ పిచ్చోళ్ళు ఎప్పుడు మారుతారు ఏంటో నాకేం అర్థం కావట్లా. ఇట్లాంటి మభ్య పెట్టే మాటలు చెప్పి హిందూ అమాయక సోదరులను మోసం చేసేస్తున్నారు. కనుక యోగి గారిని నిర్ణయాన్ని గౌరవించేవారు ఈ మెసేజ్ని వీలైనంత వరకు మీ బంధుమిత్రులకు పంపించి మన భారతీయతను కాపాడుకుందాం. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జై హిందూ అంటూ ఇది వాట్సాప్ యూనివర్సిటీలో వైరల్ చేశారు. ఇది వైరల్ అవుతూ ఉండగా ఏమండోయ్, కుంభమేళలో కష్టకాలం వచ్చి పడింది. ఏ యోగి ఆదిత్యనాథ్ అయితే ఇలాంటి చర్యకు అనుమతించాడో, క్రైస్తవ్యాన్ని జైలులో పెట్టించాడో, పాస్టర్ గారిని 25,000 జరిమానా విధించాడో, దేవుడు ఒక విధంగా ప్రతీకారం తీర్చుకున్నాడా అని భావించాల్సి వస్తుంది. దానికి కూడా మనం Bible వాక్యం ఒకటి చూద్దామా? ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 40 వచనం. నేను తలతళలాడు నా ఖడ్గమును నూరి నా చేత న్యాయమును పట్టుకొనిన ఎడల నా శత్రువులకు ప్రతీకారం కలుగజేసేదను. ఓకే, ఇంకొక మాట, తన సేవకులను బట్టి ఆయన ప్రతిదండన చేయును, తన విరోధులకు ప్రతీకారము చేయును, తన దేశము నిమిత్తము తన ప్రజల నిమిత్తము ప్రాయశ్చిత్తము జరిగించే దేవుడు మన దేవుడు. చూసారా, మళ్ళా చెప్తున్నాను, తన సేవకులను బట్టి ఆయన ప్రతిదండన చేయును. తన సేవకులు ఏం చేశారు? తీసుకెళ్లి జైల్లో వేసేశారు. 5 ఏళ్ళు జైలు శిక్ష విధించారు. ఏం చేశారండి వాళ్ళు? మంచి మాటలు చెప్పారండి, మనసు మార్చుకుంటామని చెప్పారండి. మతం మార్చడం కాదండి, మనసు మార్పిడి అండి అది. మంచి మాటలు చెప్పారండి, తాగొద్దండి, తిరగొద్దండి, వ్యభిచరించొద్దండి, చుట్టబీడి తాగొద్దండి, ఎంత మంచి మాటలు చెప్తే వాళ్ళని తీసుకెళ్ళి ఏం చేశారంటే ఆయన సేవకుల్ని బంధించేశారు. పైగా 50,000 రూపాయలు జరిమానా కూడా విధించారు. కనుక ఆయన ప్రతిదండన చేయును, తన విరోధులకు ప్రతీకారము చేసే దేవుడుగా ఉన్నాడు. ఏమండో, ఇది పాత నిబంధన కాలంలో చెప్పబడిన మాట. ఓకే, కనుక నిజంగా ఇదే జరిగిందా కుంభమేళలో అని నాకు అనిపించింది. ఓకే, మీకు అర్థమైందా? కొన్ని సందర్భాల్లో మనం పాత నిబంధన వాక్కులను కూడా మనం పరిశీలించాలి. యేసు ప్రభు వారు ప్రేమ అయితే అదే సమయంలో ఎల్షద్దాయ్ సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, రైట్? ఆయన బొమ్మ బొరుసు లాంటి వాడు. ఓకే, ఒకవైపు ఆయన ప్రేమ చూపిస్తాడు, మరోవైపు ఆయన సత్యాన్ని న్యాయాన్ని జరిగిస్తాడు. అది ఇక్కడ రెండు వైపులా ఆయన పదును కలిగినటువంటి వాడు. ఈ విషయాన్ని అందరూ కూడా గ్రహించాలి, అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి, తన సేవకులను బట్టి ఆయన ప్రతిదండన చేయును, తన విరోధులకు ప్రతీకారం చేయును. జరిగింది అదేనండి కుంభమేళలో. ఇది నా వ్యక్తిగతమైన అభిప్రాయం. Bible మీద ఎవరు రుద్దబాకండి, ఆ దేవుడు చెప్పాడంట అంటూ లేనిపోని పుకార్లు పుట్టించబాకండి. నా అభిప్రాయాన్ని చెప్తున్నా, అర్థమైందా? సో ఇది జరిగిన వెంటనే ఏమండి, బహుశా ఇది ఒక వారం ముందు జరిగింది. వారం తర్వాత దేవుడు ఒక విధంగా ప్రతీకారం తీర్చుకున్నాడా యోగి ఆదిత్యనాథ్ మీద అనే నాకైతే అనిపించింది. అర్థమైందా? సో కనుక ఆ వీడియో క్లిప్ కూడా మీకు చూపిస్తానండి. ఆ వీడియో క్లిప్పులు కూడా చూడండి. టోటల్గా సారాంశం ఏంటంటే, యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వంలో మొట్టమొదటి భారతదేశంలో మొట్టమొదటి యాంటీ కన్వర్షన్ బిల్లు అమలు చేసి జైల్లో పెట్టించినటువంటి దుర్మార్గుడు యోగి ఆదిత్యనాథ్, CMయోగిఆదిత్యనాథ్, రైట్? అందుకనే కుంభమేళ ప్రస్తావనలో ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో డ్యామేజ్ దేవుడు చేశాడు అనే భావించాలి. సరే, మనుషులు తప్పు చేశారు, అదంతా తర్వాత విషయం. ఓకే, కనుక అక్కడ 20 మంది చనిపోయారు, వందల మంది క్షతగాత్రులయ్యారు, గాయాల పాలైపోయారు. కేవలం యోగి ఆదిత్యనాథే దీనికి కారణం, దీనికి బాధ్యత వహించాల్సింది అతనే. ఎందుకంటే క్రైస్తవ్యాన్ని కదిలించాడు, షాక్ అనేది అతనికి తగిలింది. ఇది నా అభిప్రాయం, నా వ్యక్తిగతమైన అభిప్రాయం. ఓకే అండి, thank you, God bless you.
మీరున్నారు ఒక హిందువు, నేనున్నాను ఒక క్రిస్టియన్ని. సరే, ఇప్పుడు నేను మీ దగ్గర మీ స్టూడియోకి వచ్చాను. మీరు ఏదో నా గొంతు మీద కత్తి పెట్టి, పాస్టర్ గారు మీరు ఖచ్చితంగా నమ్ముకుంటారా, లేకపోతే మీరు తెనాలి చేరరు అన్నారు అనుకోండి. సరే, ఎందుకు వచ్చిన గొడవని నేను యాక్సెప్ట్ చేస్తా. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ హిందుత్వంలో ఉంటానా? ఎట్టి పరిస్థితుల్లో ఉండను. పోనీ పాస్టర్ గారు మీరు మా దాంట్లోకి రండని ప్రేమతో మీరు నాకు ₹1,00,000 ఇచ్చారు, ఓకే అని చెప్పాను. నేను ఇంటికి వెళ్ళిపోతాను. 4 రోజులు పోయిన తర్వాత మళ్ళీ హిందుత్వంలో ఉంటానా? ఖచ్చితంగా ఉండను. అంటే దైవికం అనేటువంటిది డబ్బులకో భయపెట్టో ప్రలోభాలు ఆశించో చేసేది కాదండి. కనుకనే ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ్యం ఈ రీతిగా వర్ధిల్లుతుంది.